సంవిత్ నిరసన 4. రజ్జువు సర్పభ్రమగా జజ్జరపడి లేచి వడలు తెగగని లజ్జ. రజ్జువు సర్పముగాదని మధ్యెవ్వరు భ్రాంతి కలుగ తొలగా జెప్పుమోరా. రజ్జువు కాయి మిథ్యా కాజెపురా. మధ్య పాముగా దోచే ముజ్జగములన్నీయు, మధ్య పాముగా దోచే ముజ్జగములన్నీయు మిథ్యాయనుచు బల్కరజ్జువదెల్పుము. రజ్జువెప్పుడు సర్పభ్రాంతికి జజ్జరిల్లదు మిథ్య జగమని. మధ్య విడువరు రజ్జునను నేననిటి జ్ఞానము మిథ్య మధ్య వరికి దోచెను తొలగా చెప్పుమోరా. రజ్జువు కాయి మిథ్య కాజపురా.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ కూరాకుల దుర్గానంద సరస్వతి పంచదశి స్వాముల వారి విరచితమైన మహాద్వైత కేసరి మిత్రకందార్థముల యందు సంవిత్ నిరసన ప్రకరణంలో ఈరోజు మనం నాలుగవ మిత్రకందార్థం. నాయన శిష్య, తాడు పాము విషయం చెప్పాను. ఈ పాము అనబడేటువంటిదే నేను, ఇదే తోపింపబడినటువంటి మిథ్య అని తెలియజేశాను. ఇంకా చెప్తాను అదే విషయాన్ని గురించి. రజ్జువు సర్పభ్రమగా జజ్జరపడి లేచి ఒడలు తెగగని లజ్జ రజ్జువు సర్పముగాదని, రజ్జువు సర్పభ్రమగా. రజ్జువు అనేది ఎప్పుడూ ఉన్నది. అయితే ఎప్పుడూ ఉన్న దానిలో, మార్పు చెందనటువంటి దానిలో, ఏ చలనము లేనటువంటి చలన రాహిత్యంలో చలనంతో కూడినటువంటి ఈ సర్పం ఎలా తోచింది అంటే భ్రమగా తోచింది, భ్రాంతిగా తోచింది. దాన్ని చూసి జజ్జర, జజ్జర పడి అంటే పొరపడి, పొరపాటు పడి, అటమట పడి, అలా పొరపాటు పడ్డావు. ఎందుకని పొరపాటు అయినటువంటి నాతో పొరపాటు పడ్డావు? నేనే పొరపాటు, పాము నేనే. లేచి వడలు తెగగని లేచి వడలు తెగగని అంటే ఏ వడలు? వడలు అంటే ఏంటి? దేహం. ఈ దేహాన్ని చూస్తున్నావు. ఈ చూసేటువంటిది పాము అనేటువంటి భ్రాంతికి భీతి నొందుతూ ఉన్నది. తెగగని లజ్జ. లజ్జ అంటే ఏంది ఇక్కడ? సిగ్గు అని కాదు ఇక్కడ. లజ్జ అంటే చూడరాని దానిని, లేని దానిని యథార్థం అనుకోవటమే లజ్జ. లజ్జ రజ్జువు సర్పముగాదని. ఇది ఎలా తెలుస్తుంది? ఈ లజ్జ ఎలా తొలగుతుంది? నిజ గురుదేవుని ద్వారా తొలగుతుంది. రజ్జువు సర్పముగాదని ఏ కాలమందునా కాదు. త్రాడు ఏ కాలమందునా సర్పం కాదు. పరిపూర్ణము ఏ కాలమందునా ఎరుక కాదు. పరిపూర్ణము మార్పు చెందనిది. ఎరుక దానిలో లేకనే తోచి అనేక మార్పులు చెందుతూ ఏదైతే ఉన్నదో, దృశ్యముగా ఏదైతే నీకు కానవస్తూ ఉన్నదో అదృశ్యమైన దానిలో, అది ఇక్కడ భ్రాంతి. మధ్యెవ్వరు భ్రాంతి కలుగా తొలగా చెప్పుమురా. రజ్జువు సర్పము కాదని మధ్యెవ్వరు, అది సర్పము కాదు అని ఎవరికి తెలుసు? నిజ గురువులకు తెలుసు. మధ్యెవ్వరు భ్రాంతి కలుగా తొలగా చెప్పుమురా అంటే ఇది సర్పమని, అది రజ్జువని, లేక గుర్తెరిగే నేనని ఇది ఎవరికి కలుగుతూ ఉంది? ఇది నాకే కలుగుతూ ఉన్నది. రజ్జువు కా ఈ మిథ్యాకా చెప్పురా. రజ్జువు కలుగుతూ ఉన్నదా ఈ భ్రాంతి? కలగదు. దేని కలుగుతూ ఉన్నది? ఈ లేకనే ఉన్నట్లుగా తోచేటువంటి మిథ్య అనేటువంటి నాకే కలుగుతూ ఉన్నది. నేనే భ్రాంతి స్వరూపం కాబట్టి ఈ మిథ్య అనేది మిథ్య అయిన నాకే కలుగుతూ ఉన్నది. ఏమని? మిథ్య అయినది వేరే అని, నేనైనది యథార్థమని. ఇది అనుకుంటూ ఉన్నది ఏది? ఇది తల పోస్తూ ఉన్నది ఏది? నేనే. నేననబడేటువంటి మూలము లేని గుర్తుకే జరుగుతూ ఉన్నాయి ఇవి. జాగరూకతతో విను శిష్య. మధ్యపాముగా దోచే ముజ్జగములన్నీయు మిథ్యాయనుచూ బల్గా రజ్జువా తెలుపుము. మధ్యలో పాముగా తోచింది నాయన, రజ్జువు ఎప్పుడూ ఉన్నది. ఆ రజ్జువులో లేకనే తోచినటువంటిదే ఈ సర్పము అనేటువంటి భ్రాంతి, నేననే భ్రాంతి. దానిలోనే కలుగుతూ ఉన్నాయి ముజ్జగములు. ఈ సృష్టి స్థితి లయములు దానిలోనే జరుగుతూ ఉన్నాయి, దానిలోనే కలుగుతూ ఉన్నాయి, దానిలోనే వెలుగుతూ ఉన్నాయి, దానిలోనే మలగుతూ ఉన్నాయి. వేరే దానిలో కాదు. కలిగింది అదే, వెలుగుతున్నది అదే, మలుగుతున్నది అదే, వేరే కాదు శిష్య. దీనికి కారణం ఎవ్వరూ లేరు, నేనే కారణం. మిథ్యాయనుచు బల్క రజ్జువా తెలుపుము.
మిథ్య అంటూ పలుకుతూ ఉన్నది రజ్జువా కాదు కదా, అది పరిపూర్ణమని పలుకుతూ ఉన్నది అదే. ఏది? నేననే మిథ్య. మిథ్య అని పలుకుతూ ఉన్నది అదే, ముజ్జగములుగా వర్తిల్లుతూ ఉన్నది అదే. ఏలే శిష్య, నా విషయం నాకు షోడశిగా నా విచారణ నాకు తెలిసినట్లయితే పరిపూర్ణములు విచారణ లేదు శిష్య. ఇదంతా నా ముచ్చట. ఈ సంవిత్ నిరసన అనేది మనకు దుర్గానంద పంచదశి స్వాముల వారు నా ముచ్చట నాకు తెలియజేస్తూ ఉన్నారు. రజ్జు ఎప్పుడు సర్పభ్రాంతికి జజ్జరిల్లదు మిథ్య జగమని, మధ్య విడువరు రజ్జునను నేననటి జ్ఞానము మిథ్య మధ్య వరికి దోచే. రజ్జు ఎప్పుడూ కూడా సర్పభ్రాంతికి దద్దరిల్లదు, చెప్పారు కదా, పొరపడదు. ఎందుకని? ఎరిగే లక్షణం దానికి లేదు. అది కదలనిది, అరగనిది, పెరగనిది, విరుగనిది, తరగనిది, మరగనిది, మారనిది. అది గురు గూఢమది. అది దద్దరిల్లదు, అది పొరపడదు. ఏమని పొరపడదు? ఈ జగమని కానీ అది మిథ్యని కానీ అలాంటి పొరపాట్లు దానికి లేవు. దేనికి లేవు? రజ్జువుకు లేవు. దానిలో తోచినటువంటి నేననే భ్రాంతికి ఉన్నాయి, నేననే సర్పానికి ఉన్నాయి. మధ్య విడువరు రజ్జునను నేననటి జ్ఞానము మిథ్య మధ్య వరికి దోచే. ఈ రజ్జువు అనేటువంటి నేననే జ్ఞానం ఎక్కడ తోచింది? ఇది మధ్యలోనే తోచింది. ఎలా తోచింది? మిథ్యగా తోచింది. దేనికి తోచింది? నాకే తోచింది. తోచింది ఏది? నేనే. ఈ ముజ్జగములుగా ఉన్నదెవరు? నేనే. ఈ నేననే గుర్తెరిగే జ్ఞానం ఏదైతే ఉన్నదో, ఆ 25వది ఏదైతే ఉన్నదో, లేక ఆ దశముడు ఎవరైతే ఉన్నాడో వాడికే తోస్తూ ఉన్నది. వాడే అన్ని రూపులు సంతరించుకుంటూ ఉన్నాడు. అంతేకాని మధ్య ఎవరికి తోచింది? ఇది మధ్య తోచింది, మిథ్యకే తోచింది అనేటువంటి సంవిత్ నిరసన తీర్పు గావించారు. తర్వాత మిత్ర కందర్థం రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.